హాయ్, నమస్తే friends, welcome to my channel Jyothi Kesari. ఈరోజు మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తూ మరెన్నో ఔషధ గుణాలను కలిగిన ఆమ్లా జామ్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ ఆమ్లా జామ్ని తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన ఛానల్కి సపోర్ట్ పెరుగుతుంది. మీ సపోర్ట్ ఉండడం వలన మరెన్నో మంచి వీడియోలను మీ ముందుకు తీసుకురాగలను. ఈ రెసిపీ చూసే ముందు ఉసిరికాయలోని కొన్ని పోషక విలువల గురించి తెలుసుకుందాం. ఈ ఉసిరికాయలో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచడంలో, జీర్ణక్రియను మెరుగుపరచడంలో, చర్మం మరియు జుట్టు ఆరోగ్యానికి సహాయపడుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఆమ్లా జామ్ తయారు చేయడానికి ముందుగా 500 గ్రాముల ఉసిరికాయలను బాగా కడిగి శుభ్రం చేసుకుని తీసుకోవాలి. వీటిపై దెబ్బలు లేకుండా తాజాగా ఉన్న ఉసిరికాయలను చూసుకుని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాత్రను తీసుకుని ఒక గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. మీరు ఇడ్లీ పాత్ర అయినా వాడుకోవచ్చు. ఈ నీళ్లు ఇలా మరిగే సమయంలో దీనిపై ఇలాంటి జాలి గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కడిగి శుభ్రం చేసిన ఉసిరికాయలను వేసుకుని అన్నీ సమానంగా చేసుకుని మూత పెట్టి 10-15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 10-15 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి వీటన్నిటిని ఒకసారి ఇలా సమానంగా బాగా కదుపుతూ మరో పక్కకు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక మూత పెట్టి మరో 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాలు ఉడికిన ఉసిరికాయలను ఒక చాకుతో కానీ లేదా స్పూనుతో కానీ ఇలా గుచ్చి చూసినట్లయితే ఈజీగా లోనికి వెళుతుంది. ఇక ఉసిరికాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇలా బాగా చల్లారిన ఉసిరికాయలను నేను చూపించిన విధంగా ప్రెస్ చేసినట్లయితే ఉసిరికాయ ఇలా చాలా ఈజీగా ముక్కలుగా విడిపోతుంది. దీని మధ్యలోని గింజను తీసేసి మిగిలిన భాగాన్ని ఇలా విడివిడిగా చేసుకోవాలి. ఇలా మిగిలిన ఉసిరికాయలన్నిటిని ఇదే విధంగా ఎంతో ఈజీగా ముక్కలుగా చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న ముక్కలన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 250 గ్రాముల తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న వీటిని మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో ఇక్కడ చూపించిన విధంగా ఎక్కడ ముక్కలు లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని దీనిలోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇక్కడ ఐరన్ కళాయిని తీసుకోకూడదు. ఇప్పుడు దీనిలోకి 250 గ్రాముల చక్కెరను వేసుకోవాలి. మీరు ఇక్కడ చక్కెరకు బదులుగా బెల్లాన్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్టీల్ గరిటెతో ఈ మిశ్రమాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం పంచదార ఈ వేడికి మెల్లమెల్లగా కరుగుతూ పాకంగా వస్తుంది. మనం దీనిలోకి వాటర్ని యాడ్ చేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఉసిరికాయలు చాలా తేమను కలిగి ఉంటాయి. ఈ మిశ్రమాన్ని ఇలా బాగా తిప్పుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10-15 నిమిషాలు ఉడికించాలి. ఇలా 10-15 నిమిషాలు అయిన తర్వాత దీనిలోకి ఒక అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ యాలకుల పొడి, అర టీ స్పూన్ సొంటి పొడి, అలాగే అరబద్ద నిమ్మకాయ రసాన్ని వేసుకుని అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా 5 నిమిషాలు కలుపుకున్న తర్వాత దీనిలోకి అర టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరిక్కడ కారం ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కారం వేయకపోయినా బాగానే ఉంటుంది. ఈ మిశ్రమంలో వీటన్నిటిని వేయడం వలన ఉసిరికాయలోని వగరు తగ్గి జామ్కి మంచి రుచిని అందిస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుతూ మరో 10-15 నిమిషాలు ఉడికించండి. ఈ ఉసిరికాయ జామ్ రెడీ అవడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా 10-15 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమం కొంచెం తిక్కుగా వస్తుంది. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని బాగా కలుపుతూ మరో 10-15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా కొంత సమయం అయిన తర్వాత ఈ మిశ్రమం ప్యాన్ నుండి ఇలా సపరేట్ అవ్వడం గమనిస్తారు. ఈ సమయంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని బాగా చల్లారనివ్వాలి. ఇలా ఉసిరికాయ జామ్ బాగా చల్లారిన తర్వాత తడిలేని ఒక గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. దీనిని బయట ఉంచితే 40-50 రోజుల వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెడితే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ జామ్ చపాతీలోకైనా బ్రెడ్లోకైనా చాలా బాగుంటుంది. చాలామందికి భోజనం తిన్న తర్వాత స్వీట్ తినే అలవాటు ఉంటుంది. అలాంటి వారికి ఎంతో రుచికరమైన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న ఈ ఉసిరికాయ జామ్ని రోజు ఒక్క స్పూన్ ఆహారంగా చేర్చుకోవచ్చు. మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న ఈ ఆమ్లా జామ్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు గనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.